ఏం క్యారమ్ బోర్డ్ ఆడుతురా?
ఏ Babbu ఏం యాక్టింగ్ చేస్తున్నావారా?
అరే ఇటు తీరా.
ఏ ఏ
ఇదే. అన్నా, నువ్వు జరగనా లడ్డు. పైసలు ఇచ్చేదాకా 10,000 ఇవ్వాలి.
Babbu గారు పైసలు ఇస్తే Babbu గారి దగ్గర తీసుకున్నావు.
నావన్నా
చెప్తున్నా Babbu, మీరు తీసుకోర్రా. అరే అన్న,
చూసి
అరే చెప్తే అర్థం కాదు అందుకు.
అన్న అయిపోయింది.
వదిలేసి, అన్న చెప్పేసి వదిలేసి, వదిలే వదిలే హలో, నిమిషం
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి. అన్న అన్న, లేదన్న లడ్డు పెద్ద పంచాయతీ అయింది నీకుండా.
వదిలే వదిలేసి Babbu అని తీసుకొని నడు.
సరే, నేను నన్ను వచ్చి ఏం చేసుకో, లడ్డు తీసుకోరా అన్న.
Babbu అని అరే కాదు, పైసలు ఇచ్చేదాకా నేను వదలొద్దు, ఆగు. పైసలు ఇచ్చేదాకా నేను వదలొద్దు, నడు. అరే
So welcome back to Pareshan Babbu 07.
Welcome back to Pareshan Babbu 7.
అంటారా? ఒకటి వస్తుందా మీకు?
అది కూడా వస్తుంది, దాని తప్ప ఇంకేం రాదు. సరే, ఇది వచ్చేసి ఏంటంటే మన ఇమ్రాన్ అయితే ఉండు కదా, గణేషుని కాడ కట్టపని అయితే ఒక్కడే ఉండు, అంటే లడ్డు పోతుంది అని చెప్పి ఆడ కాపలా పెట్టి పోయిండు అనమాట. ఇక ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే అన్న కూడా లేడు, అన్న కూడా జర పని పైన బయటకు పోయిండు, గంగన లేడు, ఎవరు లేరు. ఇక నేను కూడా ఏం చేస్తా అంటే ఆ కట్టప్ప అంటే కట్టప్ప అంటారు వచ్చి ఆడున్నైతే లడ్డునైతే తీసుకొని ఇక తీసుకొని
ఇప్పుడు మోసం చేసి
ఏ కంటెంట్ ఎవరు చెప్పిరా, చెప్పురా ఇమ్రాన్ చెప్తున్నాడు.
ఇస్తాడా కంటెంట్ మన కాన్సెప్ట్ కూడా మన నరేషన్ అయితే చెప్పిండు అనమాట.
కమెంట్లలో ఇటనే వేసుకోరు ఏమన్నా తిక్కమాక అయితే
ఏం మళ్ళా
ఏమైనా అయితే మనం ఏం చెప్పాలా నాకు తెలియదు, నేను జస్ట్ చేయమంటే చేస్తున్నా అంతే.
కమెంట్లలో వేసుకుంటారు.
ఎప్పుడైతే మనం వాడికైతే పోయి ఎంత ప్రొటెక్షన్ అయితే ఇస్తాడో ఆ లడ్డుకి
ఆయన తకమక తిక్కమక వేసేసి ఆ లడ్డు
ఆ లడ్డుని
జర కన్ఫ్యూజ్ చేసి
కొట్టేసుడే ప్లాన్.
ఎంత కాపాడతారో చూద్దాం, వెళ్ళండి నడవండి.
రైట్ నడవండి కాదు వెల్లుల్లి కట్టకుండా అఖిల్ గాడు ఉన్నాడు.
వెల్లుల్లి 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 పేస్ట్.
ఇద్దరు ఎంత ప్రొటెక్షన్ అయితే చేస్తారో లడ్డుకి, ఎంత కాపాడుతారో లడ్డుని ఎప్పుడైతే మనం టెస్ట్ చేద్దాం అనమాట.
అలా చూడరా, కెమెరా చూడరా, పడుతున్నా
వాళ్ళకి లడ్డుని కాపాడే శక్తి ఉందా లేదా అనేది తీసుకోరా కౌశిక్ దాన్ని.
లేదా చూద్దాం. ఈ కుక్క అయితే మన వెనకనే పడుతుంది, స్నానం చేయాలి Babbu గారు.
ఏం చేస్తున్నావు అన్నేడి? అన్నేడి నాయనా,
ఏమైంది?
అన్నేడి
కట్టప్ప
లడ్డు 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 తీసుకో, లడ్డు తీసుకో.
అరే అన్న,
ఏం క్యారమ్ బోర్డ్ ఆడుతురా?
తీసుకో.
ఏ Babbu ఏం యాక్టింగ్ చేస్తున్నావారా?
మహారాజ్ కే.
అన్నా అన్నా అన్నా, ఏంది?
అరే Babbu ఏంద్రా?
అన్న లేడు, ఎవరు లేరు, లడ్డు తీసుకోతాం రా భయ్.
ఏందన్నా?
అరే ఇప్పుడే లడ్డు గురించి పెద్ద పంచాయతీ అయింది, నువ్వు లడ్డు ఎందుకు గుంజుతున్నావు?
అరే ఇటు తీరా.
ఇగో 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 అన్నా, ఇగో లడ్డు.
ఏ
అన్నా నువ్వు జరగనా లడ్డు.
ఒక మాట చెప్పింది నేను.
ఏం చెప్తావు?
ఇగో లడ్డు ప్రేమతో తీసుకోవాలి కానీ ఇట్లా రైట్స్ చేసి తీసుకోవాలి.
ప్రేమతో అన్న లడ్డు తీసుకోవచ్చు.
అరే అరే బాబు ఏందిరా అరే అరే అన్న ఎవరెవరు నాకు తెలియదు. నేనైతే అన్న చెప్తా చూడు, చెప్తున్నా. ఎవరెవరు దొరికొచ్చినావు ఏంటి లడ్డు ఇప్పటిదాకా?
ఏ తీసుకోవన్నా ఏమైతే చెప్పు, తీసుకో.
అరే పిచ్చోళ్ళకా చేయకరా.
ఏం కాదు.
అరే బాబు దమాకా చేయకు చెప్తున్నా.
లడ్డు
ఇంకో లడ్డు మర్చిపోయారు, ఇంకో లడ్డు
లడ్డు లడ్డు లడ్డు లడ్డు లడ్డు.
నువ్వు చార్జ్ చేస్తున్నావా? వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు కథలు చేయక చెప్తున్నా.
ఏమైంది?
నేనైతే అన్న చెప్తా చూడు, చెప్తున్నా. అరే అన్న, లడ్డు తీసుకోవద్దు అన్న, ప్లీజ్ అన్న, దండం చేస్తా.
అదే ఎందుకు
షర్ట్ చూపినా నేను ఏం చేయాలి?
రేపేస్తారన్న. రేపేస్తారు.
ఇదేంది ఇది?
ఇంకొకటి ఏంటంటే
షర్ట్ ఎందుకు చింపినావు? షర్ట్ ఎందుకు చింపినావు?
ఎవరు?
నువ్వు.
లడ్డు ఎందుకు ఎత్తుకోవచ్చురు మీరు?
లడ్డు మాది. మా ఇష్టం.
మీ ఇష్టము.
ఆ.
ఎందుకు కూర్చోబెట్టిర్రు అన్ని? ఎందుకు కూర్చోబెట్టిర్రు?
అరే నువ్వు కాపాడుకోవాలనైనా.
సరే లడ్డు వేలం పాట ఉంది రేపు, ఇగో 2 రూపాయలు.
అరే నర్రా నువ్వు.
మజాకు. అరే
లడ్డు నీదేనుంది కదా, మా లడ్డు ఇచ్చేయి.
అరే బాబు మాకు 10,000 ఇచ్చేయాలి.
ఎక్కడైనా?
Babbu 10,000 ఇవ్వాలి. మాకు పైసలు ఇచ్చేయాలి.
పైసలు ఇస్తే
10,000 ఇవ్వాలి.
అన్న వాళ్ళకి నేను 10,000 ఇచ్చేది ఉంది, లడ్డు ఇచ్చేసిన అన్న.
పైసలు ఇస్తావా ఏం చేస్తావు?
లడ్డు తీసుకో పైసలు లేవు.
ఒక్క నిమిషం సరేనా?
లడ్డు ఆడే అయిపోయిండు.
అన్న వన్ మాట విన్నావు కదా, ఒకసారి నా మాట ఒకటి.
సరే, బట్టలు ఎందుకు చింపినావు?
లడ్డు తీసుకో.
అరే బట్టలు అన్ని అంత మొత్తం చినిగిపోతాయి చెప్తున్నా.
చింపు.
చెప్పనా ఇప్పుడు పైసలు ఇస్తారా?
చూడు.
అరే ఒకసారి అన్నకు ఫోన్ చేయరా?
చిన్న పిల్లల బట్టలు ఎట్లా చింపుతావు?
ఇమ్రాన్ అన్నకు ఫోన్ చేయి.
ఇమ్రాన్ అన్నకు ఫోన్ చేసి చెప్పేసినాం.
అరే ఇప్పటిదాకా పెద్ద పంచాయతీ అన్న,
చెప్పేసినాం ఇమ్రాన్
సరే మాట్లాడతావు.
అన్న మీరు ఏమన్నా
చిన్న పిల్లగాన్ని ఎందుకు
బబ్బువానికి చెప్పేసినాము, ఇమ్రాన్ అన్న కూడా ఫోన్ చేసి చెప్పేసినాము.
ఆగు. అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేసి, అన్నకు ఫోన్ చేసి,
అన్న అనుకోండి ఇప్పుడు.
ఇమ్రాన్ అన్నకు ఫోన్
మేము చెప్పేసినాం అన్న.
నేను అన్నకి చెప్పి అన్నకి చెప్పి తీసుకోవాలి పైసలు, అన్నకి చెప్పకుండా ఇచ్చేస్తాను.
ఇమ్రాన్ అన్నకి తెలియదనే అట్లా చేస్తున్నాడు. మాకు అవన్నీ తెలియదు అన్న. మాకు అవన్నీ తెలియదు.
నువ్వు ఎట్లా కొడతావు?
ఇప్పుడు నీ ముఖం ముఖంనే అంటున్నాడు.
అన్న అరే ఇన్నుంటాను. అరే అన్న అన్న పెద్ద పంచాయతీ చెప్తున్నా బాబు.
జరుగు.
మీరు తీసుకోర్రా.
అరే అన్న చూసి అరే చెప్తే అర్థం కాదా నీకు?
అన్న ఇప్పుడు లడ్డు వలిగిపోతుంది అన్న, లడ్డు వలిగిపోతుంది అన్న. అంత టైట్గా పట్టుకోకన్నా, అంత టైట్గా పట్టుకో. ఒకసారి వదులు, ఒక మాట చెప్తా, ఒకసారి వదులు, ఒకసారి వదులు,
వేలం పాట పెట్టిందన్న.
ఇగో, ఇగో, ఇప్పుడు మంచి చెప్పారు, ఇప్పుడు కొట్టి చెప్తారు.
ఎంతగానం గడ్డం ఎట్లా పెంచినావు?
అన్న ఇగో.
అన్నా ప్లీజ్ అన్న, ఇప్పటిదాకా పెద్ద పంచాయతీ
నాకు కూడా చెప్పవా?
జోకులు చేయకన్నా ఇప్పుడు.
జోకులు కాదు, జోకులు వేసిందే మాది.
నిజమా? పైసలు ఇచ్చేది
అన్న మీరు కొట్టిన ఉంటే
ఒక నిమిషము, చేతులు తీసేసేయ్.
అన్న ఇగో అన్న, నాకు అన్న, నన్ను అర్థం చేసుకో అన్న.
చేతులు తీసేయ్. చేతులు ఇప్పించేసారు.
అన్న, పొద్దున ఏమన్నా చేసుకుంటాడు.
ఒక మాట నన్ను అర్థం చేసుకో అన్న.
ఇప్పుడు Babbu ఆడు చెప్పేసిండు అన్న, Babbu అని తీసుకోమంటావా లడ్డు తీసుకోమంటావా? ఇప్పుడు Babbu Babbu మంచిగా ఉండదు చెప్తున్నా, పైసలు తీసుకునేటప్పుడు ఎట్లా తీసుకున్నావు?
Babbu గాని తీసుకో అన్న.
ఇప్పుడు పైసలు కావాలా? లడ్డా పైసలా చెప్పు.
మేమేం అంటలేమన్నా.
చెప్పు, ఇది మజాకు ఉండదు.
నువ్వు ఆపుకోకు.
మజాకు చేయకు, పైసలు తీసుకునేటప్పుడు మంచిగా తీసుకొని పైసలు తీసుకుని మంచిగా ఇచ్చేటప్పుడు ఇయ్యరా?
మొత్తం మేము నొక్కడం ఆపుతున్నాడా? నొక్కడం ఆపుతున్నాడు
అరే, అర్థం చేసుకో అన్న.
లడ్డు పోతేనే మీరు పైసలు తెచ్చిస్తారు.
నొక్కడం ఆపుతున్నాడా?
కొట్టుకో, ఏమైనా వేసుకో నా పైసలు అయితే ఇచ్చేసేయ్.
అరే, అన్న, లడ్డు తీసుకో అన్న.
నా పైసలు ఇచ్చేసేయ్.
లేకపోతే 10,000 ఇస్తావా?
10,000 ఇస్తాను ఒప్పుకో, లేకపోతే ఈ లడ్డు తీసుకో.
అన్న, రేపు పొద్దున మాట్లాడు.
వద్దా? ఏయ్, జరుగు, ఏయ్. ఏయ్, జరుగు, ఏయ్. నువ్వు ఏందిరా, నీకు ఎందుకు ఇవన్నీ?
పొద్దున వచ్చి మాట్లాడు.
పొద్దున స్కూల్ లేదా నీకు?
కాదు కట్టప్ప, చిన్న పిల్లగాని ఇంత చింపుతావు బట్టలు.
Babbu వాడు ఒకటి చెప్పాలా?
లడ్డు కోసం.
ఆ దాంట్లో ఎవడు ఎన్ని మిస్ కాల్ ఉంటాయి? 30-40 మిస్ కాల్ ఇచ్చిన ఒక ఫోన్ లో పడతలేడు.
అన్న, మీరు ఏమన్నా ఉంటే పొద్దున
తీసుకోవాలా?
అన్న చెప్పిండు.
వదిలేసి, అన్న చెప్పేసి
లేదన్నా లడ్డు పెద్ద పంచాయతీ అయింది ఊరుకుండా.
అవుతుందన్న, ఎంతసేపు పట్టుకోవాలి చెప్పు? నువ్వు పట్టుకుంటావా మమ్మల్ని తీసుకోమంటావా?
రేపు పొద్దున ఇమ్రాన్ వచ్చి
ఇమ్రాన్ అన్న వచ్చి తీసుకుంటారు.
అన్న, Babbu గాడు అరే ఒకసారి ఫోన్ చేయరు, ఒకసారి ఫోన్ చేయరు.
ఫోన్ ఎవరికి ఇచ్చినావు?
నువ్వు వదులుతావా వదలవా అన్న? ఇప్పుడు ఏమంటావు అన్న? వదులుతావా వదలవా నువ్వు? చెప్పు, వదులుతావా వదలవా?
అన్న, వాడు ఇచ్చేది లడ్డు ఎందుకు
ఒక మాట, నేను లడ్డు తీసుకోమన్నా, నీ ఎట్లా తీసుకోతామో నీ ఇష్టం అది.
పెట్టేది ఉంది.
కొడతావా సంపుతావా నీ ఇష్టం.
లడ్డు పడతావా అన్న? నీకు నాకు ఇద్దరికి
సరే నిద్రపోరి.
వద్దు వద్దు.
చెదర తీసుకురా పో ఒకటి.
లడ్డు ఏ Babbu అని తీసుకోదాం రద్దు.
అరే నన్ను నన్ను వచ్చి ఏం లడ్డు తీసుకోరా.
వదిలేసి Babbu అని తీసుకోదాం. Babbu అని అరే. పైసలు ఇచ్చేదాకా నేను వదలొద్దు, ఆగు. పైసలు ఇచ్చేదాకా నేను వదలొద్దు. నడు అరే.
మాకు లడ్డే కావాలి.
నీకు లడ్డే కావాలా? నీకు కాదు, నీకు మా వానికి తీసుకొని పోతున్నా.
లడ్డు కావాలి మనకి.
ఆయనకి ఇష్టం.
నేను 20,000 ఇస్తా.
ఆలోచించన్నా, నువ్వు ఒకసారి
అది 10,000 ఇచ్చేదా నీకు? నేను 20,000 ఇస్తా పో.
సరే, ఇదిగో ఆడు 20,000 ఇస్తా అంటున్నాడు.
నేను 20,000 ఇస్తా.
ఆడు 10,000 నాకు ఇచ్చే. Babbu ఆడే చెప్పిండు లడ్డు తీసుకోమని.
లే, ఇయ్య.
వీడు 20,000 ఇస్తా అంటుండు.
సమాధానం చెప్పు, నాకు సంబంధం లేదని సమాధానం చెప్పు.
అవన్నీ కాదు, నా సమాధానం మీరు మీరు చెప్పుకోరి.
ఉంది కదా సంబంధం.
మీరు మీరు సమాధానం చెప్పుకోరి. తీసుకురారా.
అరే నువ్వు ఇంతమందిని దొరికొచ్చి ఇట్లా చేసుడు కరెక్ట్
రా బాబు.
తీసుకో లడ్డు తీసుకో. చిన్న లడ్డు, చిన్న లడ్డు, చిన్న లడ్డు కావాలన్నా నాకు.
ఎందుకురా?
చిన్న లడ్డు. ఏయ్.
లడ్డు వేసుకోవచ్చు కదా, అన్న పెడతాడు.
పోనీ
ఇంతమందిని దొరికొచ్చి లడ్డు
రేపు పొద్దున్న స్కూల్ లేదా నీకు? పో అనుకోపోరా.
10th class పోబే.
లేదా స్కూల్లో?
ఆడు ఓడరా అయ్యా స్కూల్ కాడు.
అయ్యా నేను నీ పేరు చెప్తా అన్నకి.
ఇగో అన్న ఫోన్ చేసి అన్న కట్టప్ప పంపించేసిండు.
చెప్పండి.
కట్టప్ప
అన్ననే వచ్చిండు, అన్ననే వచ్చిండు.